హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ వీడియో వచ్చేసి మామిడికాయ పప్పుని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. అలాగే మామిడికాయలు ఇప్పుడు సమ్మర్లోనే కదండి, ఏ సీజన్లో అయినా కూడా దొరుకుతున్నాయి. ఈ మామిడికాయ పప్పుని వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మీకు నచ్చిన అప్పడాలతో కానీ వడియాలతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పుని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టి తీసుకున్నానండి. నేను ఇక్కడ ముందుగానే నానబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని ఉడికించుకోవడం కోసం ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని కుక్కర్ గిన్నెలోకి పప్పుని వేసుకోవాలి. అలాగే మీరు ఏ కప్పుతో అయితే పప్పుని తీసుకుంటారో ఆ కప్పుతో రెండు లేదా రెండున్నర కప్పు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా రెండు చిన్న సైజు టమోటాలని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మీరు టమోటాలని ఎక్కువ వేసుకున్నారంటే మాత్రం మనం మామిడికాయ యూజ్ చేస్తున్నాం కాబట్టి పులుపు అనేది ఎక్కువైపోతుందండి. రెండు చిన్న సైజు టమోటాలు అయితే సరిపోతాయి, లేదా పెద్ద సైజు అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న ఈ టమోటా ముక్కలను కూడా ఈ కుక్కర్ గిన్నెలోనే వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఒక హాఫ్ మామిడికాయని తీసుకుంటే సరిపోతుందండి. ఈ మామిడికాయకి పైన ఉన్న పొట్టుని పీలర్తో తీసేసుకోవాలి. మీకు నచ్చితే పైన ఉన్న పొట్టుతో కూడా వేసుకోవచ్చండి, లేదంటే ఇలా పొట్టు తీసి వేసుకోండి. ఈ మామిడికాయను కూడా ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను కూడా ఈ కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. అలాగే ఏడు నుంచి పది పచ్చిమిరపకాయలని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా తుంచి వేసుకోవాలి. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక మూడు లేదా నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా బయటకు పోయిన తర్వాత మూత తీసుకొని ఇలా పప్పు గుత్తితో కానీ పొటాటో మ్యాషర్తో కానీ ఈ పప్పుని మెత్తగా ఎనుపుకోవాలండి. మరీ మెత్తగా వెనిపేసుకోవద్దు, అలా అని మరీ పప్పు పప్పుగా ఉంటే కూడా టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ గల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పప్పుని పక్కకు పెట్టేసుకొని ఇందులో పోపు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవచ్చండి. మెంతులు వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది, నేనైతే వేయట్లేదు. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఒక మిరపకాయని తుంచి వేసుకొని ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని ఇవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఆనియన్స్ని ఇలా వేపుకొని పప్పు చేసుకోవడం వల్ల పప్పుకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
కొంతమంది అయితే పప్పులోనే ఆనియన్ వేసి ఉడికించుకుంటూ ఉంటారు కదా, అలా కన్నా ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న మామిడికాయ పప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం ఉడికించుకున్న కుక్కర్ గిన్నెలో ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని ఈ పప్పులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మామిడికాయ పప్పు మరీ పలచగా ఉన్న టేస్ట్ బాగోదండి, అలాగని మరీ గట్టిగా ఉంటే కూడా బాగోదు. చూడండి, ఇక్కడ కర్రీ కన్సిస్టెన్సీ అనేది నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే మీకు ఒకవేళ కారం ఏమైనా తక్కువ అనిపిస్తే మాత్రం మనం పోపు వేసుకుంటాం కదండి, అప్పుడు కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న మిరపకాయలకైతే కారం కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూను ఇంగువ పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. అంతేనండి, mamidikayapappu రెడీ అయిపోయింది. ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.